ఈ భగవన్నామాన్ని పలుకుతూ పది మందికి అదే చెప్తూ, అమ్మా మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవం శివభక్తంచ. అమ్మా నాకెవ్వరూ లేరనుకోవడం ఏంటి? భగవద్భక్తులైన వాళ్ళు ఏ ఊరు వెళుతున్నా ఎవరు ప్రసంగానికి వచ్చి నమస్కారం చేస్తున్నారో వాళ్ళందరూ నా బంధువులే. భగవద్బంధువులు ఎక్కడున్నా వాళ్ళు నాకు చుట్టాలే. గురువు ఈ ధ్యానంతో ఉంటాడు. అందుకని నాకు ఏ చుట్టాలు నా దగ్గర వాళ్ళు నా రక్త సంబంధీకులు అని ఉండదండి. గురువు గారికి లోకమంతా బంధువులే, భగవద్భక్తులందరూ తన బంధువులే. తల్లెవరు? జగన్మాత. మాతాచ పార్వతీదేవి, పితాదేవో మహేశ్వర, బాంధవ శివభక్తంచ స్వదేశే భువనత్రయం. ఇది ఈ శ్లోకాన్ని గురువు అర్థం చేసుకుని బ్రతుకుతాడు కాబట్టి గురువు గారికి ఏమీ లేకపోయినా సరే ఆయన ఎప్పుడు బాధపడ్డా అయ్యో ఈ లేకుండా పోయా ఏంటని ఆయన బెంగ పెట్టుకోడు. నాకు భగవంతుడి నామం ఉంది, ఆ నామాన్ని పట్టుకు తరింప చేయగలిగినటువంటి ఆ వాగ్ వైభవం ఉంది, అదొక్కటి చాలు ఆ తల్లి అనుగ్రహంతో నేను ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఆ ఒక్కటి నా ఆస్తి ఐశ్వర్యం అనుకుని ఆయన భగవన్నామాన్నే పది మందికి పంచుతూ ఆయన జీవితాంతము కూడా ఆయనే తల్లి తండ్రి అన్న భావనతో బతికేస్తున్నాడు సుమా. అందుకే గురువునికి ఎన్నిసార్లు నమస్కారం చేసినా గురువు యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేము. ఆ స్థాయికి ఎదిగిపోయి ఉంటాడు ఆయన జ్ఞానంతో. లోకంలో తల్లిదండ్రులు తలుచుకుని బాధపడతాడు, కానీ అసలు తల్లిదండ్రులు ఎవరో, అసలు ఈ భూమి మీదకి వచ్చిన పని ఏంటో లోకంలో అందరూ ఒంటరి వాళ్లే అన్న భావన గురువుకి ఎప్పుడు తెలుస్తుంది. నేను రెండు వందల యాభై పాటలు రాశానని చెప్తుంటాను కదా అస్తమాను, రాయించింది ఆ తల్లి. అందులో నేను పాట రాశాను తత్వం మీద, ఏంటో తెలుసా అండి? నా వాళ్ళు అందరనీ నమ్మబోకురా, నిన్ను నమ్మించినట్టేట ముంచుతారురా, నువ్వు నమ్మవలసిందొక్కడే ఆ నారాయుణ్ణిరా, అతని నమ్మి చెడిన వాళ్ళంటూ లేనిలేరురా, వద్దు వద్దనీచిన మరు జన్మ మానదు, జనం ఎంత మందున్నా మరణమాగదు, ఈ రెండిటిని ఆపేది నామమొక్కటే, ఆ హరినామమే మీకు శరణమొక్కటే. కాలు చెయ్యాడినప్పుడు కళ్ళు తెరవురా, ఈ బాధ్యతలు బంధాలు వెళ్ళనివ్వవురా, ఖరీదైన కాలమంత కరిగిపోయేరా. ఎంత గొప్ప మాట చూడండి. ఖరీదైన కాలమంత కరిగిపోయేరా, నువ్వు కాలిపోయే వరకు నీకు ఖాళీ అవదురా, వద్దు వద్దనీచిన మరు జన్మ మానదు, జనం ఎంత మందున్నా మరణమాగదు.
నీ బిడ్డల మాట చూసి మోసపోకురా, మీ అమ్మ కూడా నిన్ను నమ్మి మోసపోయేరా. వెనక ముందు ఆటలో మనమందరొక్కటే, మీకు బాట చూపు శ్రీహరి నామమొక్కటే. వద్దు వద్దనేడ్చిన మరు జన్మ మానదు, జనం ఎంత మందున్నా మరణమాగదు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఎందుకు ఈ పాటలో అర్థం? ఇదొక్కటి ద్యోతకం అయితే అసలు నాకు ఇది లేదు, వీళ్ళు లేరు అన్న భావనే ఉండదు. లోకంలో ఒంటరిగా వచ్చాం, ఎంతమంది ఉన్నా తిరిగి మళ్ళీ మనందరం ఒంటరిగా వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉన్నంతసేపు ఈ బంధాలు కావాలి, వీళ్ళెవరిని వదిలిపెట్టమని చెప్పట్లా. కానీ బాహ్యంలో మాత్రం ఎంతమందితో ఉన్నా నువ్వెప్పుడు ఒంటరి మాత్రమని గుర్తించుకో. ఎందుకని నీలో ఉన్న పరమాత్మలో నువ్వు కలిసిపోయేటప్పుడు ఇక నీ ఒంటరితనం అంతా పోయి నిజమైన తల్లిదండ్రుల్లోకి నువ్వు వెళ్ళిపోతావు సుమా. అలా వెళ్ళిపోతే ఇక నీకు భయమూ లేదు, బాధ్యత లేదు, అన్నీ వెళ్ళిపోయే స్థితి ఇవ్వగలిగిన శక్తి లోకంలో దేనికుంది? ఒక్క సత్సంగానికే ఉందని చెప్పడమే ఇంత ప్రవచనం వెనకాల ఉండేటువంటి శక్తి. ఆ సత్సంగం ఇచ్చేటువంటి గొప్ప నామం భగవన్నామం. అది నేర్పించగలిగిన శక్తి సత్సంగం ద్వారా నేర్చుకుంటే ఎన్ని ఏళ్లు వెళ్ళిపోయినా మనకు ఆ పాటలు, గురువు గారి మాటలు ఎప్పుడు జ్ఞాపకానికి వస్తుంటే మనం వారానికి ఒక్కసారి వెళ్ళి సత్సంగం చేసినా వారం రోజులు ఈ తత్వాన్ని మనం బోధపరుచుకుంటే మనం ఏం చేస్తున్నా ఏం చెందుతున్నా భగవన్నామాన్ని నిరంతరం స్మరిస్తూనే మన జీవితాల్ని పండించుకుందుము గాక అని ప్రార్థిస్తూ ఒక్క పాట పాడి నేను మంగళం ఇచ్చేస్తాను.